కనవాలియు నా వనితను చేకొని నిలయ విడిచి గృహమిక వెడలించని, నిలయ విడిచి గృహమిక వెడలించని ధనకౌశుడు నన్ను కక్కుల దెబ్బని ఇదిగో ప్రతులను మగముత ఓడిచి కనవాలియు నా వనితను చేకొని మా అన్నయ్య అయిన వారి నన్ను కొట్టిన భార్యను చేకొని నీవు పురం నుండి వదిలేశాను కదా.
ధరణి రాఘవుడైనవుగ వాలిని, ధరణి రాఘవుడైనవుగ వాలిని, మరువక దుంచెద మదిలో నమ్ముమే, మరువక దుంచెద మదిలో నమ్ముమే, ధరణి రాఘవుడైనవుగ వాలిని, మరువక దుంచెద మదిలో నమ్మి, దృఢముగ కల్పాపురిని గైరను, ధరణి కల్పగురపురని అందున, హరినే వెలసితి ఇక భయమేలను, హరినే వెలసితి ఇక భయమేలను. ఓ సుగ్రీవా, నీకు ఎలాంటి భయము లేదు. నేను మీ అన్నయ్య వాళ్ళని తప్పక సంహరించాను. కానీ మీ ఇద్దరికి వైరము ఎలా కలిగినో నాకు తెలుపు.
వినవయ్య శ్రీరామ వినుమక్కనాడు గణరాక్షసులు వచ్చి గకునప్పుడు సవరమ్ము మా తోడ శయన చేసి తప్పించుకోదచ్చ దక్షిణం. అప్పుడు మాయన్న అధిక కోపముతోటి కూచుండబెట్టగా గృహను వినుడి తాను దక్షిణ రక్తంబు దక్షిణంబున శ్వేతవర్ణంబు కనిపించనయనాకు శీఘ్రమున. వాడు దక్షిణ రక్తంబు వర్షతోటి కుదుర వర్ణంబు అని చెప్పే రుడిగా శ్వేతవర్ణంబు కనిపించనయనాకు అప్పుడు గోపు వడ్డము ఒకటి గుండు వేటి వేగంబు కిష్కింధ పురము చేరి ఉంటిని గాంగదుంది వివరాలు చేసి. రాఘవ, ఈ ప్రకారంగా జరిగి ఉండదు స్వామి.
సరేగాని మీ అన్న మహాబలవంతుడైన వాడను. ఈ పర్వతమునకు మీ అన్నయ్య ఎందుకు రాడో ఆ కారణమేమో నాకు తెలుపుము.
ఓహో, ఆ కారణం ఏమిటో తెలియజేయమంటివా రామా? మా అన్నయ్య అయిన వాళ్ళు ఈ పర్వతంపైకి రాని కారణం ఏంటి అంటే, ఒక మునేశ్వరుడు సన్నిధంలో మునేశ్వరుడు సన్నిధం చేయంగా ఒక దుందుమి అనే రాక్షసును మా అన్నయ్య కలిసి యుద్ధము చేయగా దాన్ని చంపి దాని శరీరం తీసి పర్వతంపైకి విసిరగా ఆ మునేశ్వరుని సన్నిధిలో పడ్డది. అప్పుడు మునేశ్వరుడు, అరే వాలి, నువ్వు ఈ పర్వతం పైకి వస్తేవి కాక తలపతి సస్తువని చెప్పించి శపాసన పెట్టిన వాళ్ళే. అందువలన మా అన్నయ్య అయిన వాలి రాలేడు స్వామి ఈ పర్వతం పైకి.
ఓహో సుగ్రీవ, అట్లనా? సరే సరే కానీ ఓహో సుగ్రీవ, అట్లయితే సరే కానీ ఆ దుర్మార్గుడైన రావణాసురుడు నా భార్యకు సీతను కొనపోయాడని అని ఆ జటాయు వలన ఆ జాడ తెలుసుకొని ఉంటుంది. నీకేమైనా ఆనవాలు దొరికి ఉండేనా?
ఇదే.